దాదాపుగా 20 నెలల పాలనకు వచ్చేటప్పటికి 90% హామీలను అమలు చేసిన ఘనత కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇలా వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ నిజంగా బాకీ పడ్డదంటే ఈ చేతగాని దద్దమ్మ సిగ్గులేని టీఆర్ఎస్ నాయకులని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఆనాడు రబ్బర్ చెప్పులకు కూడా గతి లేని నాయకులు పెద్ద పెద్ద ఫామ్ హౌజులు, టీవీ ఛానళ్ళు, లక్షల కోట్లకు ఈరోజు పందికొక్కుల్లాగా ప్రజా సంపదను లూటీ చేసి ఈరోజు తెలంగాణ సమాజానికి బాకీ పడ్డరని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆ లెక్కన లెక్కేస్తే కేసీఆర్ ఆయన కుటుంబం కేటీఆర్ కలిపి 1,00,000 కోట్లు దోసుకున్నారు. ఆ 1,00,000 కోట్లు తెలంగాణ ప్రజలకు బాకీ పడ్డారు. హరీష్ రావు 50,000 కోట్లు దోసుకున్నాడు. ఆ 50,000 కోట్లు తెలంగాణ సమాజానికి హరీష్ రావు బాకీ పడ్డాడు. కవితమ్మ ఆమె నేను తక్కువనా అని చెప్పి ఆమె 20,000 కోట్ల దానికి ఆమె దోసుకుంది. ఆమె ఈరోజు తెలంగాణ సమాజానికి బాకీ పడ్డది. ఇంకొక ఆయన సంతోష్ రావు ఉన్నాడు, ఆయన 25,000 కోట్లు దోసుకున్నాడు. ఆయన తెలంగాణ ప్రజా దీనికి బాకీ పడ్డాడు సమాజానికి. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు నేను స్వయంగా చూసిన, స్కూటర్ కూడా గతి లేకుండా దొంగ సారా అమ్మి, దొంగ లిక్కర్ అమ్మి, కోర్టులో పత్తాలు ఆడుకుంటూ రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగిన జగదీశ్వర్ రెడ్డి ఈరోజు 3 నుంచి 4 వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక శంషాబాద్ షాద్ నగర్ అట, అక్కడే 100 ఎకరాల ఫామ్ హౌస్ ఉందట, 100 ఎకరాలు. ఇలా మేము మా తాతల కాంచి వందల ఎకరాలు వచ్చిన ఆస్తులం 15-20 ఎకరాలకు పరిమితం అయితే ఏ కష్టం లేకుండా, ప్రజల అకౌంటబిలిటీ లేకుండా, ఎక్కడ ఏ శ్రమ లేకుండా ఈరోజు 3-4 వేల కోట్ల అధిపతి అయింది. ఆ రకంగా జగదీశ్వర్ రెడ్డి సూర్యాపేట ప్రజలకు, సూర్యాపేట జిల్లా ప్రజలకు, తెలంగాణ సమాజానికి 3 నుంచి 4 వేల కోట్ల బాకీ పడ్డాడు. మొత్తంగా చూస్తే 2 లక్షల కోట్లకు పైగా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆనాడు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు 2 లక్షల కోట్లకు పైగా ప్రజలకు బాకీ పడ్డరు. సిగ్గుంటే మీకేమన్నా తెలంగాణ సమాజం పట్ల, తెలంగాణ పట్ల మీకేదన్నా అభిమానం ఉంటే 2 లక్షల కోట్లు ఈరోజు తెలంగాణ ప్రజలకు కట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. సిగ్గు లేకుండా మీరు బాకీ పడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డదని చెప్పి ఈరోజు ఇస్తున్న పరిస్థితి. ఇలా నీకు దమ్ముంటే, అరే జగదీశ్వర్ రెడ్డి, నువ్వు ఎన్నికల కన్నా ముందు, రాజకీయాలకు రాకముందు నీ ఆస్తులేంది? పాపం నాకు దగ్గర బంధువే, ఆయన చరిత్ర అంతా తెలుసు, సూర్యాపేటలో అందరికీ తెలుసు. గతంలో మరి ఇదే కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం అంతకుముందు తెలుగుదేశం హయాంలో 32% ఉన్న రిజర్వేషన్ను 22 శాతానికి తగ్గించి సిగ్గు లేకుండా బీసీలకు అన్యాయం చేసి ఇవాళ బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకు లేదని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా బీసీలందరినీ కూడా వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి పాటుపడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి ఆ వర్గాలందరికీ కూడా న్యాయం చేస్తున్న సందర్భంగా రేపు జరగబోయే ఎన్నికలలో బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఎక్కడ కూడా బీసీలకు మోసం చేసిన టీఆర్ఎస్కు, బీఆర్ఎస్కు డిపాజిట్ కూడా దక్కొద్దని కూడా నేను ఈ సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలే మిమ్మల్ని తంతరు. ఇవాళ ఇంకా వీళ్ళకి సిగ్గు రావట్లే. పార్టీ ఆగమైంది, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ లేదు. ఒకవైపు ఆయన బిడ్డే ఈ పార్టీలో దయ్యాలు చేరినాయని అంటున్నారు. ఎవరా దయ్యం? ఈ జగదీశో దయ్యం, సంతోషో దయ్యం, హరీష్ రావు దయ్యం, ఇలేగా దయ్యాలు. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద నిలబడి ఉండే పార్టీ. ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. 8 లక్షల కోట్ల ఆర్థిక విధ్వంసం చేస్తే కూడా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అవన్నీ సరి చేసుకుంటూ కూడా ప్రజలకు ఈరోజు మంచి పరిపాలన అందిస్తున్నాం. తప్పకుండా మిగిలినవన్నీ కూడా మేము చేస్తాం. 10 సంవత్సరాలు మేమే అధికారంలో ఉండబోతున్నాం, ఖచ్చితంగా మేమే ఉంటాం. మొన్న నీకు బుద్ధి చెప్పిండ్రు, పార్లమెంట్ ఎన్నికలలో బుద్ధి చెప్పిండ్రు, రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో బుద్ధి చెప్తారు. దమ్ముంటే మీరు ఏమన్నా జగదీష్ రెడ్డి ఛాలెంజ్ చేయవా?
మేము రాజకీయ సన్యాసం చేస్తాం జూబ్లీ హిల్స్. నువ్వు చేస్తావా రిజైన్? మరి నీకు అంతా మనగాను అంటున్నావు కదా, నీ మీద భాగం ఉందంటున్నావు కదా, మా మీద వ్యతిరేకత ఉందంటున్నావుగా, దమ్ముంటే రాజీనామా చేయవా? అన్ని చేతగాని మాటలు, దద్దమ్మ మాటలు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రజలు కూడా దీనిని తీవ్రంగా వ్యతిరేకించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.